Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.
వారి సన్నాయి స్వరంతోనే సుప్రభాత సేవ ప్రారంభం. అలాగే భక్తుల తాకిడితో అలసి సొలసిన ఆ వైకుంఠవాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవళింప సేవలోనూ సన్నాయి స్వరం. అలా తెనాలి వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో 45 సంవత్సరాలు తరించిన కురుగంటి శివశంకర్ ఉద్యోగ విరమణ వీడ్కోలు అత్యంత ఘనంగా నిర్వహించారు. సుమారు 45 సంవత్సరాల పాటు స్వామివారి సేవా కార్యక్రమాల్లో శివశంకర్ మమేకమైనారు. ఆ వెంకటేశ్వరుణ్ణి హృదయధారిగా భావించి తరించారు. దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీమతి మంతెన అనుపమ, సూపరింటెండెంట్ నిర్మల, రత్నాకరం, సత్యనారాయణ గౌతమ, అలహరి రవికుమార్, శ్రీనివాసాచార్యులు, శ్రావణ్ కుమార్ తదితర అర్చక స్వాములు శివశంకర్ను ఘనంగా సత్కరించారు. ఆలయ ఘనాపాటి చిట్టి యజ్ఞనారాయణ శర్మ శివశంకర్ దంపతులని వేదాశీర్వచనంతో ఆశీర్వదించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాయుడు, రమణ, రోజారాణి, రాంబాబు, అపర్ణ తదితర ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.